ఈ సీజన్ ఐపీఎల్లో పది జట్లు పోటీ పడ్డాయి. పంజాబ్ కింగ్స్ మొదటి నుంచి నిలకడగా రాణించగా, బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ మొదట్లో తడబడినా తర్వాత వరుస విజయాలతో ఫైనల్స్ కు చేరింది. రెండు జట్లు సమవుజ్జిగా ఉన్నాయి. బ్యాటింగ్లో విరాట్ కోహ్లీ, ఫిల్ సాల్ట్ జోడీ అద్భుతంగా రాణిస్తోంది. తర్వాత బ్యాటర్లు కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. బౌలింగ్లోనూ జట్టు బలంగా ఉంది. కెప్టెన్ రజత్ పటీదార్ నాయకత్వం సాధారణంగా ఉన్నప్పటికీ క్వాలిఫైయర్ వన్లో పంజాబ్ పై విజయం జట్టుకు విశ్వాసం ఇస్తోంది. బ్యాటింగ్లో ప్రభు సిమ్రాన్, ప్రియాంష్ ఆర్యా ఓపెనర్లు, శ్రేయస్ అయ్యర్, నేహాల్ వధేరా, శశాంక్ సింగ్ బలమైన లైనప్ ఉంది. ఇక బౌలింగ్లో అర్షదీప్ సింగ్ బలం, చాహల్ రాకతో మరింత బలపడే అవకాశం ఉంది. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ నాయకత్వంలో అద్భుతం, మూడు సార్లు ఫైనల్స్కు తీసుకెళ్లిన అనుభవం ఉంది. రెండు జట్లు పద్నాలుగు మ్యాచ్ల్లో పంతొమ్మిది పాయింట్లు సాధించాయి. కానీ పంజాబ్ రన్ రేట్లో ముందుంది. అయితే క్వాలిఫైయర్ వన్లో ఆర్సీబీ చేతిలో పంజాబ్ ఓటమి ఆర్సీబీకి మానసిక ఆధిక్యం ఇస్తోంది. పద్దెనిమిదేళ్లుగా టైటిల్ కోసం ఎదురు చూస్తున్న ఆర్సీబీ ఈసారి కప్ గెలిచి విరాట్ కోహ్లీకి అందించాలనే పట్టుదలతో ఉంది. కోహ్లీ టీ ట్వంటీ టెస్టుల నుంచి రిటైర్ అయిన నేపథ్యంలో ఐపీఎల్లో అతని సమయం పరిమితం. ఈ అవకాశాన్ని వదులుకుంటే మళ్లీ ఫైనల్స్కు చేరడం, కోహ్లీ ఉండటం అనిశ్చితం. రెండు వేల పద్నాలుగు తర్వాత తొలిసారి ఫైనల్స్కు చేరిన పంజాబ్ శ్రేయస్ అయ్యర్ నాయకత్వంలో రాణిస్తోంది. గత సీజన్లోనూ నిలకడగా ఆడిన ఈ జట్టు పాయింట్ల పట్టికలో టాప్లో ఉంది. క్వాలిఫైర్ వన్ ఓటమి తప్ప అన్ని విభాగాల్లో బలంగా ఉంది. ఈ సీజన్లో ఆర్సీబీ, పంజాబ్ రెండూ నిలకడగా ఆడాయి. పద్దెనిమిదేళ్ల నిరీక్షణ తర్వాత టైటిల్ కోసం జరిగే ఈ తుది సమరం అభిమానులకు ఉత్కంఠగా ఉంది. ఆర్సీబీ అభిమానులు ఈ సాలా కప్ నమ్దే అంటూ ఉత్సాహంగా ఉన్నారు. పంజాబ్ అభిమానులు కూడా శ్రేయస్ అయ్యర్ నాయకత్వంపై ఆశలు పెట్టుకున్నారు. ఈ ఫైనల్లో గెలుపు ఎవరిని వరిస్తుందో చూడాలి.